Hi friends, welcome to Vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే రైస్ వండడం జరిగిందండి. అలాగే చారు పోపు పెట్టుకుంటున్నాను. చారునైతే నేను టమాటా కొంచెం కొత్తిమీర వేసి మరగబెట్టుకుంటున్నాను. నేను చారు పోపుకి మామూలుగా ఎప్పుడు వేసుకునేది ఇట్లా ఆవాలు, జీలకర్ర, కొంచెం ధనియాలు ఇవన్నీ వేసి చారు పోపు పెట్టుకుంటున్నానండి. మెంతులు కూడా వేసి కరివేపాకు, ఎండుమిర్చి వేసి. ఈరోజు నేను చూపించే విధానం ఏంటంటే, నేను గుత్తి వంకాయ కూర అయితే నేను ముందుగానే ప్రిపేర్ చేసుకున్నానండి. అది కూడా ఎలా ప్రిపేర్ చేశాను అనేది మీకు ఈ వీడియోలోనే చూపిస్తాను. గుత్తి వంకాయకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర, ధనియాలు, కొంచెం సోపు వేసి నేను అవి మాత్రమే నేను గుత్తి వంకాయ కూరకి అనేది నేను ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. ఎందుకంటే కూరగాయలు అనేవి తక్కువగానే ఉన్నాయి. అలాగే మసాలా దినుసులు అవి ఏమి కూడా ఈ రోజు అయితే ఏమి లేవండి. ఉన్న దాంట్లోనే వంట చేశాను నేను. అది మీకు చూపించాలంటే ఏమేమి వేసాను అనేది చెప్పడం కూడా కొంచెం కష్టంగా ఉంటుంది కనుక నేను వంట చేసింది ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే ఈ రోజు అయితే నా వంటగది మొత్తం సర్దుకోవాలనుకుంటున్నాను. కౌంటర్ టాప్ అనేది మాకు చాలా చిన్నగా ఉంటుందండి. అందువల్ల చాలా జిడ్డు పట్టేస్తూ ఉంటుంది అస్తమానను. నేను నీట్గా శుభ్రంగా శుభ్రంగా చేసుకోవడానికి ప్రతిరోజు నేనైతే అవస్థ పడతానే ఉంటానండి. ఎందుకంటే మాకు ఇది రెంటెడ్ హౌస్. ఈ రెంటెడ్ హౌస్ అనేది మనం కొంచెం అమౌంట్ పెట్టే కొలది మనకి పెద్ద పెద్ద గదులు అనేవి వస్తాయి, మనకు కావాల్సిన సౌకర్యాలన్నీ ఉంటాయి. ఉన్న దాంట్లోనే మేము ఇప్పుడు పే చేసేదే మాకు ఎక్కువ. అసలు చెప్పాలంటే ఉన్న దాంట్లోనే నేను ఈ రెంటెడ్ హౌస్లోనే ఉన్న దాంట్లోనే నేను చక్కగా సర్దుకుని వంట అది చేస్తూ ఉంటాను. అలాగే కొంచెం కొత్తిమీర పచ్చడి అయితే ఆల్రెడీ ఉందండి కొంచెం. అలాగే కొబ్బరికాయ పచ్చడి అనేది చేస్తున్నాను. కొబ్బరికాయ పచ్చడి కొంచెం గట్టిగానే చేస్తున్నానండి. ఎందుకంటే బాగా మెత్తగా చేసినట్లయితే మళ్ళీ మర్నాడు ఉదయం టిఫిన్లోకి ఏ పెరుగో కలుపుకోవచ్చు అనే ఉద్దేశంతో కొంచెం రైస్లోకి బాగుంటుంది, అలాగే కొంచెం టిఫిన్లోకి బాగుంటుంది అని చెప్పి కొబ్బరికాయ పచ్చడి కొంచెం గట్టిగా చేద్దాం అనుకుంటున్నాను. ఇది అయితే పోపు అయితే పెట్టట్లేదండి. కొబ్బరికాయ పచ్చడికి కొంచెం చింతపండు, పచ్చిమిర్చి కొంచెం కారంగానే చేస్తానండి. ఎల్లుల్లిపాయ, ఉప్పు అన్నీ వేసి మిక్సీ పట్టాను. మీకు అలంకరణ కోసం మాత్రమే కొబ్బరికాయ పచ్చడి అనేది ఇలా చేసుకున్నాను అనేది చూపిస్తున్నాను. గుత్తొంకాయ కూర వండాను అన్నాను కదా, అదిగోండి గుత్తొంకాయ కూర. ఏం లేకపోయినా గుత్తొంకాయ చూడండి ఎంత చక్కగా అంతుందో. ఇందులో అయితే ఎక్కువ మసాలాలు అయితే నేను ఏం వేయలేదండి. ఉన్న వంకాయలతోటే నేను కూర అనేది ప్రిపేర్ చేశాను. అది కూడా మీకు చూపించడం అంటే ఏ మసాలా లేవు కనుక నేను చూపించలేకపోయాను. కొంచెం ఆగాగరికే ఉందండి. అలాగే క్యాబేజ్ ఉంది, ఆ రెండు కూడా నేను కొంచెం ఫ్రై చేసాను. ఈ రోజుకైతే మాకు ఇది సరిపోతుంది. కొంచెం చారు ఇవన్నీ ఉన్నాయి కనుక ఇవి సరిపోతాయండి.
ఈ వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మా వంటగది అయితే ఈ విధంగా ఉంటుందండి. చాలా చిన్నగా ఉంటుంది గది అనేది. మాకు గది చిన్నగా ఉండడం వల్ల కౌంటర్ టాప్ అనేది ఇంకా చిన్నగా ఉంటుందండి. ఒకవైపు ఏమో కొంచెం షింక్ ఉంటుంది, దాని తర్వాత నుంచే ఉన్న దాంట్లోనే నేను సర్దుకోవాలి, అక్కడ గ్యాస్ పెట్టుకోవాలి. పైన జిడ్డు పట్టకుండా నేను ఇవైతే అంటించుకున్నానండి. ఒక 2 షార్ట్లు తీసుకుని దాంతో కొంచెం డిజైనరీ ఉన్నాయి, ఇంతకుముందు అంటించాను, అవి జిడ్డు పట్టిపోయినాయి కనుక మళ్ళీ వీటిని తీసుకుని అంటించానండి. ఎందుకంటే ఇలా చేయడం వల్ల కొంచెం జిడ్డు ఏదన్నా ఉన్నా వాటికి అంటుకున్నా మనం శుభ్రంగా క్లాత్తో క్లీన్ చేసేసుకోవచ్చు, జిడ్డు అనేది పోతుంది. ఇది కూడా ఈ చెక్కది కూడా మేమే తయారు చేసుకున్నాము, కొంచెం చిన్న చిన్నవి అన్నీ పెట్టుకోవడానికి వీలుగా ఉంటుందని. వాటికేమో మళ్ళీ జిడ్డు పట్టకుండా ఉండడం కోసం నేనైతే ప్లాస్టిక్ కవర్ని అలా అంటించానండి. తీసుకోవడం అయితే పైకి ఎత్తి తీసుకోవడమే చాలా ఈజీగానే ఉంటుంది. నేను ఉన్న దాంట్లోనే అలా సర్దుకున్నాను నీట్గా. ఒక రోజునైతే కిచెన్ టూర్ కూడా చేస్తాను ఫ్రెండ్స్. మొత్తం మా కిచెన్ అంతా ఎలా సర్దుకున్నాను అనేది మీకు చూపిస్తాను. ఎలా సర్దుకున్నాను అనేది చూపిస్తాను తప్ప నేను ఈ చూపించడం కోసం బాగా నీట్గా అయితే చేసేసి అయితే చూపించనండి. నేను రెగ్యులర్గా ఎలా ఉంచుకుంటానో మా కిచెన్ అనేది మీకు ముందు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి మా కౌంటర్ టాప్ చూడండి ఎంత చిన్నగా ఉందో అలా ఉంటుందండి. నాకు ట్రైపాడ్ పెట్టుకోవడం కూడా ఎక్కడ పెట్టాలో నాకు అర్థం కాదు ఒక్కొక్కసారి, ఎందుకంటే నేను ఫేస్ కనపడకుండా చేయాలనేది నా ఉద్దేశం. నేను అలా చేస్తూ ఉంటాను వీడియోస్ అనేది, మీకు అందరికీ తెలిసిన విషయమే. ఇదిగోండి మాకు ఏమన్నా నేను సరుకులు అవి సర్దుకోవాలన్నా నేను అదేనండి, మాకు ఆ షెల్ఫ్లోనే సర్దుకోవాలండి ప్రతి ఒక్కటి కూడా. మాకు దొడ్డేపున అయితే కొంచెం ప్లేస్ ఉంటుంది, అక్కడే నేను బట్టలు అవి ఉతుక్కుంటూ ఉంటాను. అక్కడే మాకు బాత్రూమ్ కూడా ఉందండి కొంచెం ఎదరికి. అలాగే మందార మొక్క అనేది నేను పెంచుకుంటున్నాను, తులసి మొక్కను. కంపల్సరీ పువ్వులు అనేవి 2-3 అనేవి డైలీ పూస్తూ ఉంటాయండి. నేనైతే దేవుడికి రోజు పెడుతూ ఉంటాను. మాకు వంటగది అయితే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత చిన్నగా ఉంటుందో మా కౌంటర్ టాప్ అనేది చాలా చిన్నగా ఉంటుంది. అందువల్ల కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాను ఫ్రెండ్స్ నేను వీడియోస్ అవి తీయడానికి. కాకపోతే మంచిగా తీయాలనే కోరిక అయితే ఉంది. ప్రతి ఒక్కరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.